జర్నలిస్టులకు తమ సంస్థ నుంచి ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని three F industry director O P Goenka అన్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో జర్నలిస్టుల పిల్లలకు అవసరమైన నోట్బుక్, స్టేషనరీని వారి స్వాభిమాన్ ఫౌండేషన్ ద్వారా సుమారు నూట అరవై మంది జర్నలిస్ట్ పిల్లలకు తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం ప్రత్తిపాడులోని ఫుడ్ ప్యాడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ ప్రాంగణంలో అందజేశారు.
విద్యార్థుల చదువు విషయంలో ఎప్పుడూ తమ సంస్థ ముందుంటుందని, దానికి తమ స్వాభిమాన్ ఫౌండేషన్ ద్వారా పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడూ అందజేస్తామన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడుతున్న తాడేపల్లిగూడెం జర్నలిస్టుల వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెస్ క్లబ్ నూతన పాలక వర్గాన్ని ఆయన ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా ఓపీ గోయంక మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలకు సహకరిస్తామన్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తమ్మిశెట్టి రంగి సురేష్, ఇతర సభ్యులు చేస్తున్న సేవలను ఆయన అభినందించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రంగ సురేష్ మాట్లాడారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడులో మండలం ప్రత్తిపాడులో ఉన్నటువంటి the triple F food fats and fertilizers industries వారు స్వాభిమాన్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు Tadepalligudem journalist welfare association press క్లబ్లో ఉన్నటువంటి సుమారు నూట అరవై నాలుగు మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల్లో దాదాపుగా ఎనభై నాలుగు మంది పిల్లలకు, అంటే ఎనభై నాలుగు మంది జర్నలిస్టులు, వారి పిల్లలు సుమారు నూట యాభై నుంచి నూట అరవై మంది పిల్లలకి ఈరోజు ఏదైతే బుక్స్, పుస్తకాలు, అదేవిధంగా స్టేషనరీ పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. ఈ రోజున ప్రధానంగా ఏదైతే మా త్రిపుల సత్యనారాయణ గారి దగ్గర నుంచి మా జనార్దన్ గారి దగ్గర వారిని అభ్యర్థించడం జరిగింది గత పది రోజుల క్రితం. ఇలా ఏదైతే ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి మా జర్నలిస్ట్ పిల్లలకి మీరు ఏదైనా బుక్స్ పంపిణీ కార్యక్రమం చేపడితే బాగుంటుందని చెప్పడం, అదేవిధంగా దానికి సంబంధించి సత్యనారాయణ గారి ద్వారా మాకు జనార్దన్ గారు అప్రోచ్ అవ్వటం, జనార్దన్ గారు నిజంగా ఆయన ఎస్టిమేషన్ వేసి ఈరోజు బుక్స్ పంపిణీకి కావాల్సినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఆయన చేపట్టడం, సొంతంగా తన ఇంట్లో పనిగా చేసుకుని ఆయన ఆయన కానీ సత్యనారాయణ గారు కానీ ఈరోజు మా గోయంక గారు, ఓపి గోయంక గారి ద్వారా వారిని అభ్యర్థించి వారి ద్వారా ఈరోజు ఈ బృహత్కరమైన కార్యక్రమాన్ని చేప ఏర్పాటు చేయడం, అదేవిధంగా అందులో మమ్మల్ని భాగస్వామ్యం కావటం, మా పిల్లలకు సంబంధించి ఈరోజు ఏదైతే అందరూ కూడా బిలో బీపీఎల్ బిలో ప్రావర్టీ లెవెల్కి దిగున ఉన్నటువంటి జర్నలిస్ట్ పిల్లలకి ఈరోజు ఏదైతే బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదే ఈ తాడేపల్లిగూడెం జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా జర్నలిస్టుల ఏదైతే సంక్షేమమే ప్రధానంగా ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు వెళుతూ ఉంది. ఈ పాలకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి కూడా కార్యక్రమాలు ఒక్కోటి ఒక్కోటిగా ఆర్థిక సత్కారం కావచ్చు, అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఏదైతే ప్రధానంగా ఉన్నటువంటి కార్తీక వన సమారాధన కార్యక్రమాలు కావచ్చు, తదనంతరంలో జరిగినటువంటి ఆర్థిక సత్కార కార్యక్రమాలు, అదేవిధంగా ఇన్సూరెన్స్లు క్లెయిమ్ల విషయంలో దాతల ఇటువంటి దాతల సహకారం, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇది ఈ కార్యక్రమం బుక్స్ పంపిణీ కార్యక్రమం పిల్లలకి ఏర్పాటు చేయడం, దాదాపుగా ముప్పై వేలకు పైచీలకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం, దీనికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యి మన మా అభ్యర్థనని పరిశీలించి వారు ఈరోజు మాకు అందజేసినటువంటి ప్రత్యేకంగా ఆ సత్యనారాయణ గారు కావచ్చు, అదేవిధంగా మా జనార్దన్ గారికి, మరీ ముఖ్యంగా సార్ ఓపీ గోయంకా గారికి, అదేవిధంగా మిగిలినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డెలిగేట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Journalist Club is doing such a good work. I don't find such work are being done in the big cities also by the Journalist Welfare Association Press Club. Please keep doing such kind of activities. We are always with you. And we can say that I say best of the activities are being performed, thereby the people are getting benefited. And God will always bless all of you, all of you, all of you.